దీనికి సంబంధించిన క్యాల్కులేషన్స్ అంటే త్రీ ఫిఫ్టీ రూపీస్ లాస్ట్ ఇంతకు ముందు మనం జిల్లాలో ఇచ్చిన రేట్ అంటే జస్ట్ ఈ ఈ త్రీ స్టాక్ పాయింట్ స్టార్ట్ చేసిన ముందు మన దగ్గర పాత స్టాక్ ఉన్నప్పుడు త్రీ సెవెంటీ రూపీస్ పెట్టుకొని ఇవ్వడం జరిగినాయి. దాని నుంచి కూడా ఒక ఇరవై రూపాయలు తగ్గి ఉన్నారు. అంతేగాని దానికి ముందు ఉన్న, ఎందుకంటే లాస్ట్ ఒక వన్ ఇయర్ ముందు కానీ టూ ఇయర్స్ ముందు కానీ మనం ఇచ్చిన రేటు సుమారుగా ఒక సెవెన్ హండ్రెడ్ పైన అయితే ఇవ్వడం జరిగినాయి. ఆల్మోస్ట్ ఒక యాభై శాతం తక్కువ రేట్లోనే ఇప్పుడు మన మన జిల్లా స్థాయిలో లేదంటే మన డిస్పాచ్ పాయింట్ ఏమైతే ఉన్నాయో ఆ పాయింట్లో మనం శాండ్కి సంబంధించిన అమౌంట్ ఆల్మోస్ట్ ఒక యాభై శాతం తక్కువ రేట్లోనే లాస్ట్ ఇయర్ కంపేర్ చేసేస్తే ఇప్పుడు ఇస్తున్నాము. So D L T F and come this mechanism illegal mining stop చేసిన మెకానిజం గురించి ఎస్పీ గారు చెప్తారు. అదేవిధంగా ఫెసిలిటేషన్ పాయింట్స్ అంటే ఇంతకు ముందు కూడా చెప్పి ఉన్నాను, మన దగ్గర ఒక నాలుగు మందిని రెండు షిఫ్ట్ కింద ఒక ఫెసిలిటేషన్ సెంటర్ కింద పెట్టుకోవడం జరిగినాయి. ప్రతి ఒక్క అప్లికెంట్ ఆన్లైన్లో బుక్ అయిన ప్రతి ఒక్క అప్లికెంట్ ఫోన్ నెంబర్లో మాట్లాడుకున్నాము, వాళ్ళతో ఫీడ్బ్యాక్ తీసుకున్నాము. సో వాళ్ళ దగ్గర నుంచి అయితే పెద్దగా అయితే కంప్లైంట్స్ రావట్లేదు. కొంతమంది బిల్డర్స్ అంటే మనకు ఎందుకంటే ఈ క్రెడాయి కానీ అలాంటివి ఆర్గనైజేషన్స్ ద్వారా కొంతమంది శాండ్ సంబంధించిన బల్క్ సప్లయర్స్ దగ్గర నుంచి అయితే శాండ్ అవైలబిలిటీ గురించి కొంత రిక్వెస్ట్లు అయితే వచ్చినాయి. దానికి కూడా అదనంగా ఒక సిస్టమ్ పెట్టి ఉన్నారు. ఎందుకంటే మనకు ఉన్న కెపాసిటీలో ఒక twenty twenty five percentage bulk suppliers కానీ ఎమర్జెన్సీ సప్లయర్స్ కోసం గవర్నమెంట్ వర్క్స్ ఏదైనా ఉన్నాయి, అదేవిధంగా ప్రైవేట్లో కూడా కొద్దిగా పెద్ద అంటే ఇరవై టన్నులు కాకుండా అదనంగా కొద్దిగా ఎక్కువ కావాల్సిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో దానికి కూడా అదనంగా ఒక సిస్టమ్ శాండ్ పోర్టల్లోనే పెట్టడం జరిగింది. టోటల్ కెపాసిటీలో ఒక twenty twenty five percentage we are keeping aside for this kind of emergency works as well as ఈ ప్రైవే అంటే ప్రైవేట్ బిగ్ సప్ బిగ్ సప్లయర్స్ ఎవరైతే అంటే ఎన్హెచ్ వర్క్లో ఉన్న సంబంధించిన కాంట్రాక్టర్స్ ఉండొచ్చు, లేదంటే గవర్నమెంట్ మేజర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్లో ఉన్న కాంట్రాక్టర్స్ ఉండొచ్చు, వీళ్ళందరి కోసం అదనంగా కొంత ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ పెట్టుకోవడం జరిగింది. దానికి సంబంధించిన కూడా బల్క్ బల్క్ అప్లై ఆప్షన్ కూడా శాండ్ పోర్టల్లో నమోదు అయినాయి. జేసీ గారి ఆధ్వర్యంలో జేసీ గారు అప్రూవ్ చేస్తే వాళ్ళకి ఎంత క్వాంటిటీ, ఎంత బల్క్ క్వాంటిటీ ఎంత కావాలో అంతవరకు అప్రూవ్ చేయడానికి కూడా అవకాశం ఉన్నాయి. సో ఆ కంప్లైంట్ లాస్ట్ అంటే అది ఇనీషియల్ ఒక వన్ టూ వీక్స్లో మనం ఇనీషియల్గా ఇవ్వలేదు. ఎందుకంటే ఫ్రై ఫస్ట్ మనకు లోకల్ అంటే ట్వంటీ టన్స్లో తక్కువ కావాల్సిన వాళ్ళది స్టెబిలైజ్ చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాము ఫస్ట్ టూ వీక్స్లో. దాని తర్వాత లాస్ట్ ఒక ఫైవ్ సిక్స్ డేస్లోనే ఇది ఈ సిస్టమ్ కొద్దిగా స్టెబిలైజ్ అయినాయి. సో ఇప్పుడు నుంచి బల్క్ సప్లయర్స్ కూడా జిల్లాలో ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. సో మొత్తం నేను ఇప్పుడు చెప్పిన ప్రకారం అయితే ఒకటే ఇంపార్టెంట్ ఐటమ్ ఏంటంటే మనకు శాండ్ సంబంధించిన క్వాంటిటీ ఇష్యూ ఎక్కడ లేవు. మనకు సఫిషియెంట్గా ఉన్న క్వాంటిటీ జిల్లాలో ప్రొడక్షన్ అవుతున్నాయి. సుమారుగా జై డైలీ ఒక ఆరు వేల టన్నుల దాకా ప్రొడక్షన్ అవ్వడానికి ప్రస్తుతానికి అయితే కెపాసిటీ ఉంది. కానీ మన జిల్లాలో ఉన్న డిమాండ్ అయితే మాత్రం మూడు వేల ఐదు వందలని. సో ఆల్మోస్ట్ యాభై శాతం అంటే మన ప్రొడక్షన్ది అంతా కూడా డిమాండ్ మనకి జిల్లాలో లేదు. కానీ మనం మేబీ ప్రకాశం కానీ బాపట్ల కానీ అక్కడ నుంచి కూడా మనకు ట్యాగ్ ఆన్ చేసినది కాబట్టి అక్కడ నుంచి అప్లికేషన్స్ ఎవరికైనా కూడా శాండ్ ఇవ్వాలని కాబట్టి మనం క్వాంటిటీ డిస్పాచ్ కూడా పెంచుకోవడం జరిగినాయి. ఒకవేళ మనది కాకుండా అదనంగా జిల్లాలకు కూడా వాళ్ళకి కూడా ఏదైనా క్వాంటిటీ అవసరం ఉన్నా కాబట్టి అమౌంట్ క్వాంటిటీ అమౌంట్ కూడా పెంచుకోవడం జరిగినాయి. సో ఇది ఒకటి. రెండోది రేటు కూడా లాస్ట్ ఒక వన్ ఇయర్ పోలిస్తే ఫిఫ్టీ పర్సెంటేజ్ కానీ తక్కువ రేట్లోనే డిస్పాచ్ పాయింట్ నుంచి ఇస్తున్నాము. ట్రాన్స్పోర్టేషన్ రేటు కూడా స్టేట్ లెవెల్లో ఫిక్స్ చేసినా కాబట్టి ట్రాన్స్పోర్టర్స్ అందరూ కూడా దానిలో ఇన్వాల్వ్ అయినా కాబట్టి ఎక్కడ కూడా ట్రాన్స్పోర్ట్ రేటు కూడా పెంచుకొని వాళ్ళ దగ్గర ఉంటే బెనిఫిషరీస్ దగ్గర నుంచి తీసుకున్నారని చెప్పడానికి వీలు లేదు. ఇవి కూడా ఖచ్చితంగా ఎక్కడైనా డివియన్ బిహేవియర్ కనిపించిన దగ్గర ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటామని మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఇప్పుడు బుకింగ్ ఏంటంటే మనం స్లాట్లో ఓపెన్ చేసి ఉన్నాము. స్లాట్ ఏంటంటే daily four thousand five hundred, seven thousand five hundred మన అంటే ఇంతకు ముందు వరకు అయితే ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు స్లాట్ బుక్ చేయడం జరిగినాయి. సో ఈ రోజు నుంచి అంటే డిమాండ్ కొద్దిగా తక్కువ ఉంది అనే అదనంలో మనం పెంచుకున్నారు. సి ఏంటంటే మనం జిల్లాలో ఉన్న డిమాండ్ మాత్రం చూస్తే మనకు అంత డిమాండ్ లేదు. ఎందుకంటే మూడు వేల ఐదు వందలు కానీ అంటే nellore టౌన్లో మనకు ఒక థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా మెట్రిక్ టన్నులు డైలీ కావాలి. అదనంగా మొత్తం మిగిలిన పార్ట్లో ఆల్మోస్ట్ ఒక టూ థౌసండ్ మెట్రిక్ టన్ మనకు కావాలి. సో జిల్లాలో ఉన్న డిమాండ్ అయితే మనం ఖచ్చితంగా ఆ అమౌంట్తో చేసుకోగలుగుతాము. కానీ మనం ఏంటంటే మన జిల్లాలో అంటే కొన్ని ప్రకాశంలో కానీ బాపట్లలో కానీ రీచ్లు కానీ అలాంటివి పెద్దగా లేదు కాబట్టి మన జిల్లాల నుంచి సపోర్ట్ చేయాలి కాబట్టి వాళ్ళది కూడా మనమే తీసుకోవాల్సిన అవసరం వస్తుంది. సో అది కాబట్టి ఇనీషియల్ స్టేజ్లో ఇనీషియల్ టెన్ ఫిఫ్టీన్ డేస్లో మనకేంటంటే ఈ ఆన్లైన్ సిస్టమ్ ఏ విధంగా పనిచేస్తున్నాము, ఏ విధంగా అది స్టెబిలైజ్ చేయడానికి అయితే కొంత టైం, ఏ ఏ కొత్త సిస్టమ్ తీసుకొచ్చినా కొంత టైం మనకు ఉంటాయి. సో అది కాబట్టి ఇనీషియల్ మనం తీసుకొచ్చి ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ అయింది. First two weeks we try to stabilize the system. So ఇప్పుడు ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు డైలీ అంటే ఇనీషియల్గా we started with thousand five hundred, ఎందుకంటే five hundred five hundred five hundred అలా తీసుకోవడం జరిగింది. అక్కడ నుంచి ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పెంచుకున్నాము. ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ఈ రోజు నుంచి పెంచుకుంటాము. ఒకవేళ మీరు చెప్పిన విధంగా ఒకవేళ ఇంకా డిమాండ్ ఉంది అంటే స్లాట్ బుక్ చేసి, నేనే అందరికీ కోరినది ఏంటంటే శాండ్ లేదు అని చెప్పి మల్టిపుల్ టైమ్ స్లాట్ బుక్ చేయవద్దు, ఎందుకంటే మన దగ్గర శాండ్ సఫిషియెంట్గా ఉన్నాయి. కావాలంటే క్వాంటిటీ ఇంకా కూడా పెంచుకుంటాము. So seven thousand five hundred ఎందుకంటే నా దగ్గర ఇప్పుడు ఆల్రెడీ స్టాక్ యార్డ్లో ఉన్న స్టాక్ అరవై వేల టన్నులు పైన ఉన్నాయి. సో అది కాబట్టి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఒకవేళ కావాలంటే నైన్ థౌసండ్ చేయొచ్చు, ట్వెల్వ్ థౌసండ్ కూడా చేసుకోవచ్చు. సో అంటే డిమాండ్ ఒకసారి చూసుకొని మనం ఆ విధంగా పెంచుకోవడానికి అవకాశం ఉంది. సో ఎటువంటి ఆ ఇష్యూ అయితే లేదు.
Doctor Rajasekhar eye hospital super speciality eye care centre కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. Doctor Rajasekhar M B B S M S senior retina surgeon గారిచే రెటీనా నరమ జబ్బులకు ఆపరేషన్లు, ఇంజెక్షన్లు, లేజర్స్, కంటి శుక్లాలకు ఆధునిక పద్ధతిలో కుట్లు లేకుండా ఫాకో సర్జరీ, నెలలు తక్కువగా పుట్టిన పిల్లలకు ఆర్ఓపి ఇంజెక్షన్లు, నీటి కాసుల చికిత్స చేయబడును. Doctor E L S Jyothi M B B S M S senior cornea refractive surgeon గారిచే నల్లగుడ్డుపై పొర ఆపరేషన్లు, కళ్లజోడు లేకుండా లేజర్ ఆపరేషన్లు, కెరటోకోనస్ వ్యాధికి ఆధునిక చికిత్స, నల్లగుడ్డు మార్పిడి ఆపరేషన్లు, కంటి గాయాలకు, నల్లగుడ్డు ఇన్ఫెక్షన్లకు ఆపరేషన్లు చేయబడును. మా ప్రత్యేకతలు: latest laminar flow modern operation theatre, international standard machinery, lab, pharmacy సౌకర్యాలు మరియు అన్ని బ్రాండెడ్, నాన్ బ్రాండెడ్ కంటి అద్దాలు సకాలంలో బిగించి ఇవ్వబడును. డాక్టర్ రాజశేఖర్ ఐ హాస్పిటల్, సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.